చేస్తానంటే ఆ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ పాత చట్టం తీసుకొస్తాం. తీసుకొచ్చి ఈసారి కౌలు రైతులకు న్యాయం చేస్తాం. మీ గ్రామం కానీ చాలా ప్రాంతాలన్నీ కూడా చూశాం. చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. రైతులు వ్యవసాయాలు పెట్టి, పెట్టుబడి పెట్టి, సర్వం పెట్టిన తర్వాత ఈరోజు వరదొచ్చి మొత్తం పంటంతా నష్టపోవడం చాలా బాధాకరం. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, ప్రభుత్వాలు సరిగా నిర్ణయాలు చేయకపోవడం వల్ల రైతుకి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈరోజు ఈ ముంపు అంతటికి కారణం ఏవైతే కాలువలు ఉన్నాయో ఈ కాలువలన్నీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కనీసమైనటువంటి మెయింటైన్ చేయకపోవడం వల్ల చిన్న వర్షం పడినా సరే మొత్తం నీరంతా పొలాల్లోకి వచ్చి, ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయితే బాధ ఉండదు. గత 5-6 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి వచ్చి రైతులు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్నారు. మీకు ప్రభుత్వం తరఫున స్పష్టంగా మాటిస్తున్నాం, మీకు జిల్లాకి చెందినటువంటి వ్యక్తే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు.
ఈ కాలువల మీద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉంది. దీనికి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపవలసినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఏదైతే ఈ కాలువ సిస్టమ్స్ ఉన్నాయో ఇవన్నింటికి కూడా మోడలైజేషన్ చేసి భవిష్యత్తులో ఎంత వరదొచ్చినా మీకు నష్టం లేకుండా చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలా మీకు సహకరిస్తుందని చెప్పి స్పష్టంగా మీ అందరికీ మాటిస్తున్నాం. గోస్తా నదిని కానీ ఈరోజు ఏ కాలువ ఇది GNV canal కానీ ఇవన్నీ తప్పనిసరిగా మోడరైజేషన్ చేసి ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి దానికి శాశ్వత పరిష్కారం చూపిస్తాం. రెండవది, పంట పెట్టి నెల రోజులు దాటింది, మొత్తం నష్టపోయారు. ముఖ్యమంత్రి గారు మీరు స్వయానా వెళ్ళండి, మొత్తం పరిశీలన చేయండి, రైతులతో సంప్రదించండి, మనం మళ్ళీ వాళ్ళకి ఏ విధంగా సహాయపడగలం, మళ్ళీ వాళ్ళకి వ్యవసాయం చేసుకోవడానికి మనం ఏ సహకారం అందిస్తే బాగుంటుందని మాకు ఆదేశాలు ఇవ్వటం వల్ల మేము వచ్చాం. తప్పనిసరిగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటాం. ఏమైనా తక్కువ రోజుల్లో పండే విత్తనాలు మీకు ఫ్రీగా ఇస్తే ఉపయోగపడుతుందా, ఎంతవరకు పెట్టుబడి పెట్టారు, ఆ పెట్టుబడికి ఏమైనా సహాయం చేస్తే బాగుంటుందా, ఈ విషయాలన్నీ కూడా మేము చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ ఒకటే మాటిస్తున్నాం. గత ప్రభుత్వం లాగా ఎప్పుడు కూడా మీకు ఇటువంటి వరదలు వచ్చి పంటలు నష్టపోయినా ముంపులు వచ్చినా ఎప్పుడు ఒక్క ప్రజాప్రతినిధి కూడా మీ దగ్గరికి వచ్చిన దాఖలా లేదు. మొట్టమొదటిసారి మనం అందరం కొత్త ప్రభుత్వాన్ని తెచ్చిన తర్వాత అధికార యంత్రాంగాన్ని ఎలక్ట్ చేశాం. నిరంతరం వాళ్ళు మీ దగ్గర ఉన్నారు, మీ కష్టాలన్నీ తెలుసుకున్నారు. మేము కూడా 2-3 రోజులు ముందే రావాలి, కానీ గత 5 రోజులు శాసనసభ సమావేశాలు ఉండటం వల్ల రాలేకపోయాం. నిన్నటితో సమావేశాలు అయ్యాయి. ఈరోజు మొత్తం పోలవరం నుంచి అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాం. తొందరగా మీకు సరైనటువంటి న్యాయం చేస్తామని, దీంతో పాటుగా మీ కాలువలన్నీ గోస్తా నదిని కానీ మళ్ళీ మోడరైజేషన్ చేసి శాశ్వతంగా ఒక పరిష్కారం ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ మాటిస్తూ, మీరు ఎటువంటి ధైర్యాన్ని కోల్పోకుండా మీరు ధైర్యంగా ఉండండి. చాలా మంది కౌలు రైతులు ఉన్నారు.
వారి గురించి గత ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోలేదు. ఈసారి కౌలు రైతుల గురించి కూడా మేము శ్రద్ధ పెట్టాం. ప్రతి కౌలు రైతుకి న్యాయం చేయడానికి ఒక ప్రణాళిక వేసుకొని ముందుకెళ్తున్నాం. గతంలో 2014-19 చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కౌలు రైతులకి కార్డులు ఇచ్చి అన్ని రకాలుగా ఉపయోగం చేసినాం. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఆ చట్టాన్ని మార్చేసింది. ఎవరైనా రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతు కార్డు ఇచ్చే పరిస్థితి లేదు.
లేదండి, లేదండి.
దీనివల్ల ఏ రైతు ముందుకు రావటం లేదు. దానివల్ల కౌలు రైతుకి తీరనటువంటి అన్యాయం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. వీలైనంత తొందరగా గత ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ జీవోని రద్దు చేసి 2016లో ఏదైతే జీవో ఉందో మళ్ళీ కౌలు రైతులకి అదే జీవోను వర్తింపజేసి గ్రామ సభలు పెట్టి విఆర్ఓ సైన్ చేయించి సంతకం పెట్టి కార్డు ఇచ్చే విధంగా కౌలు రైతులకు కూడా ఆదుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇది మీ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. అయితే చాలా కష్టాలు ఉన్నాయి, మీకు తెలియకపోవచ్చు. అధికారం వచ్చింది కదా, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కదా, మనం చేయొచ్చని. 45 రోజులైంది, మాకు ఇంకొక పని లేదు. మా శాఖలన్నీ మేము సమీక్షలు చేస్తున్నాం. ఏ శాఖలో చూసినా అప్పు తప్ప ఇంకొకటి లేదు.
లేదండి.
రాష్ట్రంలో 10-12 లక్షల కోట్లు అప్పు చేశారు. 1,50,000 కోట్లు పనులు చేసిన వారికి బిల్లులు ఇవ్వలేదు. కాంట్రాక్టర్లకు కానీ, ప్రభుత్వానికి సప్లై చేసినటువంటి సప్లైర్స్ కానీ ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక పైసా కూడా ఇవ్వలేదు.
రైతులు.
ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం అంటే ధాన్యం కొన్నారు, 1,600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళారు. నాకు విపరీతంగా ఫోన్లు, సార్